ఈరోజు పచ్చి కొబ్బరితో ఈజీగా లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి గరకగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అరకప్పు వరకు బెల్లం తీసుకొని ఇందులో యాడ్ చేసుకో. ఒక కప్పు కొబ్బరి తురుముగానే వేసేసి కావాల్సిన పని ఏం లేదు, కొబ్బరిలోనే వాటర్ ఉంటుంది కాబట్టి రెండు వేడయ్యేసరికి సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకుందాం. కొబ్బరి కలిసే వరకు, పచ్చి వాసన వెళ్ళే వరకు ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. సింపుల్గా మనము ఈ లడ్డు చేసుకుంటే మనకి వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఇలానే ఉంటుంది. ఇంకా మనకి కావాలంటే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా దగ్గర పడి కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకొని ఇప్పుడు ఇందులోకే మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్, నేను ఉత్త జీడిపప్పు ఒకటే యాడ్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కలిపి రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పక్కకు తీసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ లడ్డు చేసేసుకుంటే కొబ్బరి లడ్డు రెడీ.